నా పేరు సువర్ణ, శిక్షణ గ్రామం, ఉరవకొండ మండలం, అనంతపురం జిల్లా. తల్లికి వందనం కింద ముగ్గురు పిల్లలకు పదహైదు వేలు చొప్పున చంద్రబాబు గారు ముగ్గురికి పదహైదు వేలు చొప్పున ముగ్గురు పిల్లలకు మా ఖాతాకు జమ చేయడం జరిగింది. చంద్రబాబు గారు మాట నిలబెట్టుకున్నారు. చంద్రబాబు గారికి నా కృతజ్ఞతలు.
ధన్యవాదాలండి. నా పేరు దాకే సౌందర్య, నిడదవోలండి, తొమ్మిదో వార్డు. గత ప్రభుత్వంలో ఒక పాపకి అందిందండి అమ్మఒడి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇద్దరు పిల్లలకి కూడా మాకు తల్లికి వందనం పడిందండి. మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. నారా చంద్రబాబు నాయుడు గారికి, naralokesh గారికి, pawankalyan గారికి. టైంకి మా స్కూల్ తీసే టైంకి పిల్లలకి బుక్స్ కానీ అవసరతలు కానీ మాకు టైంకి వేశారండి.
అందరికీ నమస్కారం. నా పేరు ముంజులూరు జ్యోతిర్మయి, పొదిలి గ్రామం నుంచి మాట్లాడుతున్నాను. తల్లికి వందనం అనే నుంచి నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. తల్లికి వందనం నుంచి నాకు ముప్పై వేలు ఈ సంవత్సరం వచ్చాయి. పిల్లల యూనిఫామ్లు కానీ అన్ని మంచిగా వచ్చాయి. తల్లికి వందనం కూటమికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
మాది బాపట్ల జిల్లా అద్దంకి మండలం, మణికేశ్వరం ఎస్సీ కాలనీ. చంద్రబాబు నాయుడు గారు కూటమి కూటమి ప్రభుత్వం ఏదైతే చెప్పాడో, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తా అన్నాడో తల్లికి వందనం డబ్బులు మా పిల్లలిద్దరికీ ఇచ్చి ఇచ్చి వచ్చినాయి. ఇరవై ఆరు వేలు పడ్ పడ్డాయి ఇద్దరికి. మాకు సంతోషంగానే ఉంది. కూటమి ప్రభుత్వం ఏదైతే చెప్పిందో అది చేశారు, బాగానే ఉంది. హై స్కూల్లో సైకిల్ కూడా ఇచ్చారు మా అమ్మాయికి. కూటమి ప్రభుత్వం ఏదైతే చెప్పారో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామన్నారు, ఇచ్చారు.